Hi అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఇవైతే నా వెండి పట్టీలండి. ఇవి కొత్త వాటిలా చేసుకునే ఒక టిప్ అయితే మీకు చెప్తాను చూడండి. చూస్తున్నారు కదా ఇప్పుడు ఎలా ఉన్నాయో, నల్లగా పట్టేసి. ఇప్పుడైతే ప్రాసెస్ చూడండి, చాలా యూజ్ఫుల్ అవుతుందండి. సింపుల్గా మన పాత పట్టీల్ని కొత్త వాటిలాగా అయితే చేసుకోవచ్చు అనమాట. చూసేయండి, ఒక స్టీల్ గిన్నెలో మన వెండి పట్టీలు అయితే వేసి అందులో సర్పు కానీ లేదా వాషింగ్ మిషన్ జెల్ కానీ వేసి వేడి నీళ్ళు పోయాలండి. వేడి నీళ్ళు పోసేసి ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేయాలి. అంతేనండి, సింపుల్ అనమాట. ఏ బ్రష్ వాడవసరం లేదు, బాగా రుద్దాల్సిన అవసరం లేదండి. జస్ట్ అలా వేడి నీళ్ళలో వేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టి తర్వాత చూస్తే అంతేనండి. చూడండి నా పట్టీలు, నేను ఏ బ్రష్ వాడలేదండి. చూసారా, వాటర్లో వేసి అలా వదిలేసాను, ఎంత కొత్త వాటిగా మెరుస్తున్నాయో. సింపుల్ అండి. ఈ టిప్ అయితే నేను ఎప్పటి నుంచో చేస్తాను. ఒకసారి మా పిల్లలవి క్లీన్ చేయించాను అనమాట వెండి షాప్లో. అప్పుడు చూశాను వాళ్ళు ఎలా చేస్తారని. ఇంతేనండి, వాళ్ళైతే 50యో 80యో తీసుకున్నారు మా పిల్లలు పట్టీలు క్లీన్ చేసినందుకు. మనం మనీ అనేది ఖర్చు లేకుండా ఇంట్లో ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. చూసారా ఎంత డిఫరెన్స్గా ఎంత కొత్త వాటిగా ఉన్నాయో చూడండి. అసలు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఓకే.